సత్యము. ఏలయనా నేను ఎక్కడ నుండి వచ్చితినో ఎక్కడికి వెళ్ళ వెళ్ళుచున్నానో నేను ఎరుగుదును. కానీ నేను ఎక్కడ నుండి వచ్చితినో ఎక్కడికి వెళ్ళుచున్నానో మీరు ఎరుగరు. మీరు కేవలము మానవ స్వభావమును అనుసరించి తీర్పు తీర్పుచున్నారు. నేను ఎవరిని తీర్పు చేయను. నేను తీర్పు చేసినను నా తీర్పు సత్యమైనది. ఏలయన వాస్తవముగా తీర్పు చేయునది నేను ఒక్కడనే కాదు, నేను నన్ను పంపిన తండ్రియు తీర్పు చేయుదుము. ఇద్దరు వ్యక్తులు సాక్ష్యము సత్యమగునని మీ ధర్మశాస్త్రమును కూడా వ్రాయబడి ఉన్నది కదా. నన్ను గురించి నేను సాక్ష్యము చెప్పుకొనుచున్నాను, నన్ను పంపిన తండ్రియు నన్ను గురించి సాక్ష్యము చెప్పుచున్నాడు అనెను. అందుకు వారు, నీ తండ్రి ఎక్కడ ఉన్నాడు అని అడిగిరి. అప్పుడు యేసు, మీరు నన్ను కానీ నా తండ్రిని కానీ ఎరుగరు. నన్ను ఎరిగి ఉన్నచో నా తండ్రిని కూడా ఎరిగియుందురు అని సమాధానమిచ్చెను. యేసు దేవాలయమును కోశాగారము వద్ద బోధించుచు బోధించుచు ఇట్లు చెప్పెను. కాని ఎవరును ఆయనను పట్టుకొనలేదు, ఏలయన ఆయన గడియ ఇంకను రాలేదు. ఇది క్రీస్తు సువిశేషము.
క్రీస్తువా స్తుతి కలుగును గాక.
యేసువా వందనం, యేసువా స్తోత్రం, తండ్రి వందనం, తండ్రి స్తోత్రం, ఆత్మదేవ వందనం, ఆత్మదేవ స్తోత్రం, త్రియేక దేవా వందనం,
యేసువా వందనం, యేసువా స్తోత్రం, తండ్రి వందనం, తండ్రి స్తోత్రం, ఆత్మదేవా వందనం, ఆత్మదేవా ఆత్మదేవా స్తోత్రం, త్రియేక దేవా వందనం,
త్రియేక దేవా వందనం,
త్రియేక దేవా స్తోత్రం.
త్రియేక దేవా స్తోత్రం.
త్రియేక దేవా స్తోత్రం.
Praise the Lord, praise the Lord, praise the Lord.
Praise the Lord, praise the Lord, praise the Lord.
అందరూ అలసిపోయారా? అలసిపోయారు అందరూ? ఒక చిన్న అబ్బాయిని అడిగాను, అబ్బాయి ఇప్పుడు ఆల్రెడీ ఐదున్నర అయిపోయింది, మనం పూజ స్టార్ట్ చేసే తలకే ఆరు అవ్వచ్చు, ఆరు అయిన తర్వాత మరి నేనే పూజ చేసేది, దగ్గర దగ్గరగా ఒక ఎనిమిది గంటల దాకా లాక్కెళ్తానన్నాను. అయ్యో బాబోయ్ ఫాదరు అంత పని చెయ్యొద్దండి అంటున్నాడు. Praise the Lord. నేను చెప్పాను, కఠినంగా చెప్పాను, తప్పకుండా, ఎందుకంటే నేను కూడా చేయాలి కదా, సర్మన్ ఇదే ప్రసంగం చెప్పాలి, పూజలు చాలా ఉన్నాయి, అన్నీ ఉన్నాయి కదా, అట్లాగా అయితే అయిపోయినట్టే మా పని ఈరోజు. Praise the Lord, praise the Lord. ప్రియ సహోదరి సహోదరులారా, పర్వాలేదు, దేవుని పైన నమ్మకం పెడదాం. ఫాదర్ని కొంచెం తక్కువ చెప్పానండి అని మీ మనసులో అనుకోండి. ఏమో పవిత్రాత్మ సర్వేశ్వరుడు నాలో ఉండి ఏమో కొంచెం తక్కువ చెప్పా బాబు, ఈరోజు చాలా చాలా మూడు గంటలకే స్టార్ట్ చేశారు. అంతకంటే ముందు మనం ఉపదేశ మాస్టర్ల గారు కూడా వాక్యం చెప్పారు. చాలా చాలా మీ అందరినీ కూడా ఆ యొక్క సిలువ మార్గంలోకి వాక్య పరిచర్య ద్వారా పరిశుద్ధులుగా చేసి పంపించారు. ఆ తర్వాత మళ్ళీ శిలువ మార్గంలో కూడా కాళ్ళు చెప్పులు లేకుండా మరి ఎప్పటి నుంచి ఉపవాసం ఉంటున్నారు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, భయపడవద్దు, త్వరగానే ముగించుకుందాం, త్వరగానే ముగించుకుందాం. ఎందుకంటే దూరం నుంచి వచ్చినటువంటి వాళ్ళు కూడా ఉన్నారు, వాళ్ళు కూడా సమయానికి ఇంటికి వెళ్ళాలి. Praise the Lord, praise the Lord. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు మీ అందరితో కూడా నేను చెప్పేటువంటి వాక్యము ప్రభు మనతో మాట్లాడారు. ఈరోజు యోహాను శుభవార్త ఎనిమిదవ అధ్యాయం పన్నెండవ వచనంలో ఆ వారితో, లోకమునకు వెలుగును నేనే, నన్ను అనుసరింపువాడు అంధకారమున నడవక జీవపు వెలుగును పొందును. Praise the Lord, praise the Lord. అందరూ కూడా యేసు ప్రభుని అనుసరిస్తున్నారా? అనుసరిస్తున్న వాళ్ళు చేతులు ఎత్తండి, చేతులు ఎత్తండి, చప్పట్లు కొట్టండి కనీసం. Very good. అందరూ కూడా యేసు ప్రభుని అనుసరిస్తున్నారు, సంతోషం. యేసు ప్రభుని అనుసరించేటువంటి వాళ్ళు అంధకారమున నడవక జీవపు వెలుగును పొందుతారనేసి వాక్యాలు సెలవిస్తున్నాయి. కాబట్టి మీ అందరిలో ఆ వెలుగు ఉన్నదా? అందరిలో వెలుగు ఉందా? ఉందా? ఉందని చెప్పండి కనీసం. Praise the Lord, praise the Lord. ప్రియ సహోదరి సహోదరులారా, మనకు ఒక మాట చెప్తే ఆ మాట మీద నిలబడాలి కాబట్టి ఆ ఎందుకులే చెప్పకుంటే మంచిది అనేసి అంటాం అన్నమాట. చెప్పామనుకో పక్కన వాడు వచ్చి వాడు అనుసరించకపోయినా కానీ నువ్వు ఆ రోజు ఏదో చెప్పావు కదా, ఏ నీ జీవితం చూస్తుంటే నాకు అనిపించట్లేదు అంటాడన్న భయంతో ఆ ఏదోలే ఫాదర్ కానివ్వండి మీరు అనుకున్నదే. Praise the Lord. ప్రియ సహోదరి సహోదరులారా, మనం ఆషామాషమైనటువంటి దేవుణ్ణి అనుసరించడం లేదు, క్రీస్తు అనేటువంటి ప్రభువుని మనం అనుసరిస్తున్నాము. వెలుగుతో నింపబడినటువంటి క్రీస్తుని మనం అనుసరిస్తున్నాము. క్రీస్తు మనందరి కోసం మరణించినటువంటి దేవుణ్ణి అనుసరిస్తున్నాం. ఈ ప్రభు అంటున్నారు, నన్ను అనుసరించినా చాలు, నాలో ఉన్నటువంటి వెలుగు అంతా కూడా మీలో వస్తుందనేసి చెప్తున్నాడు. అంధకారమున ఉన్నటువంటి అందరినీ కూడా వెలుగులో నడిపించేవాడిని అనేసి అంటున్నారు. Praise the Lord, praise the Lord. లూకా శుభవార్తలో మనం చదువుకుంటాం ఆరో అధ్యాయము నలభై మూడవ వచనంలో ఏం చదువుకుంటున్నాం? మంచి చెట్టు చెడు పండ్లను, చెడు చెట్టు మంచి పండ్లను ఇయ్యజాలదు. పండును బట్టి ప్రతి వృక్షము గుర్తింపబడును. చాలు. Praise the Lord, praise the Lord. ఏమర్థమైంది ఈ యొక్క వాక్యంలో? మంచి చెట్టు చెడ్డ పండ్లనివ్వదు, చెడు చెట్టు మంచి పండ్లనివ్వదు. పండును బట్టియే పండును బట్టి ఆ వృక్షము ఉంటుంది, చెట్టు ఉంటుంది అనేసి అంటున్నాం. కాబట్టి ఇప్పుడు మీరందరూ కూడా, మనం అందరం కూడా క్రీస్తు ప్రభు క్రీస్తు ప్రభుని విశ్వసిస్తున్నామా? విశ్వసిస్తున్నామా? క్రీస్తు ప్రభు వెలుగు అని నమ్ముతున్నామా? నమ్ముతున్నప్పుడు మరి ఆ వెలుగు మీలో ఉన్నదా? ఉన్నది చెప్పండి, ఉన్నది, ఉన్నదని చెప్పండి. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, మనము మామిడి చె మామిడి పండు తిన్నప్పుడు అది తీయగా ఉంటే ఏమంటాం? మామిడి చెట్టు తీ మామిడి పండు తీయగా ఉంది కాబట్టి ఈ చెట్టు కూడా బాగుందనేసి అంటాం కదా. అట్లాగే దేవుణ్ణి ప్రేమిస్తున్న మనం అందరము కూడా, దేవుణ్ణి అనుసరిస్తున్నటువంటి మనమందరము కూడా ఆయన లక్షణాలు మనలో ఉన్నాయా? నిన్ను చూడంగానే ఇదిగో వీళ్ళు క్రీస్తు ప్రభు యొక్క అనుసరించేటువంటి శిష్యులు అని చెప్పగలుగుతారా? Praise the Lord, praise the Lord. చాలా ప్రశ్నలు వేస్తున్నాను నేను ఈరోజు. ఎందుకను పదవ తరగతి వాళ్ళు పరీక్షలు అయిపోయినాయి, ఇంటర్ పరీక్షలు అయిపోయినాయి, ఇప్పుడేమో డిప్లొమా వాళ్ళు రాస్తున్నారు అనుకుంటా, వాళ్ళు కూడా అయిపోయినాయా? మరి పదవ తరగతి వాళ్ళేమో డిప్లొమా ఎంట్రన్స్ ఎగ్జామ్స్ కోసం ఇప్పుడు రెడీ అవుతున్నారు. నేనేమో ప్రశ్నల మీద ప్రశ్నలు కొట్టేస్తున్నాను, మీకేం ఒక్క ప్రశ్న కూడా అర్థం కావట్లేదు. Praise the Lord, praise the Lord. ప్రియ సహోదరి సహోదరులారా, క్రీస్తు ప్రభువుని అనుసరించే వాళ్ళమైతే ఆయన లక్షణాలు మనలో ఉండాలి. ఆయన లక్షణాలు మనలో ఉండాలి. ఆయన లక్షణాలు ఏంటి? ప్రభు యొక్క లక్షణాలు ఏంటి? ప్రేమ, త్యాగం, సహాయం, కరుణ, క్షమించడం, సహాయం చేసుకోవటం, ఒకరినొకరు శాంతి సమాధానాలతో ఉండడం, ఇవన్నీ కూడా క్రీస్తు ప్రభువులో ఉన్నటువంటి లక్షణాలు. ఆ లక్షణాలు నీలో లేకపోతే క్రీస్తు ప్రభు యొక్క ప్రతిబింబము నీలో లేదు, వేరే యొక్క ప్రతిబింబం నీలో ఉన్నది. ఆత్మ పరిశీలన చేసుకుందాం. నిన్ను చూడంగా ఇదిగో క్రీస్తు యొక్క భక్తురాలు అని చెప్తారా? నిన్ను చూడగా క్రీస్తు ప్రభు యొక్క అన్ని కూడా లక్షణాలు ఈమెలో ఉన్నవి అనేసి చెప్ప చెప్పగలుగుతారా? క్రీస్తు ప్రభు ఒక వ్యక్తిని చూసి ఇదిగో కపటము లేనిటువంటి భక్తుడు అని చెప్పారు. ఎవరిని ఎవరిని గురించి చెప్పారు? నా గురించి అయితే చెప్పలేదు, ఎందుకంటే అప్పుడు నేను జీవించలేదు యేసు ప్రభు ఉన్నప్పుడు. ఎవరి గురించి చెప్పారు? నతానియేలు గురించి చెప్పారు. ఎందుకంటే ఆయన ఏ కపటము లేకుండా జీవిస్తున్నాడు, దేవుని పైన నమ్మకం పెట్టుకొని జీవిస్తున్నాడు. దేవుడే నాకు సర్వస్వం, దేవుడే ఆయన యొక్క లక్షణాలు నేను జీవించాలి, నన్ను చూడగా దేవుని యొక్క ప్రతిబింబం నాలో ఉండాలి అన్నట్టుగా జీవించాడు. కనుక ప్రియ సహోదరి సహోదరులారా, ఈనాడు మనలందరినీ కూడా క్రీస్తు ప్రభు ఆహ్వానిస్తున్నాడు. నేను వెలుగుని, మీరు కూడా వెలుగు వెలుగు పొంది ఉన్నారా? అంధకారంలో ఉండకుండా నువ్వు జీవపు వెలుగునిచ్చేటువంటి దేవుణ్ణి నేను. కనుక నా అనుష్య అనుచరులైతే, నా శిష్యులైతే, నా విశ్వాసులైతే మీరు కూడా వెలుగు కలిగి ఉండాలి. Praise the Lord. ఈనాడు మనం మొదటి పట్టణంలో చదువుకున్నాం, ఎక్కువగా చదివించలేదు, ఎందుకంటే మళ్ళీ సమయం అయిపోద్దేమనేటువంటి భయంతో. ఎవరి గురించి చదువుకున్నాం మొదటి పట్టణంలో? సూసన్న గురించి చదువుకున్నాం. ఆమె చాలా అందగత్తె, అందగత్తె కాదు, దైవభక్తి కలిగినటువంటి వ్యక్తి. ఆమె కాదు, ఆమె యొక్క తల్లిదండ్రులు కూడా భయభక్తి కలిగి ఉన్నారు. ఆమెను దేవుని యొక్క భయభక్తుల్లో నడిపించినటువంటి వాళ్ళు. కాబట్టి దేవుని యొక్క లక్షణాలన్నీ కూడా ఈ సుసన్నమ్మలో కనిపిస్తున్నాయి. ఆ న్యాయాధిపతులు ఇద్దరు ఈమె పైన మోజుపడి ఆమెను తీసుకొని వచ్చి ఆమెను వాళ్ళు అనుభవించాలనుకున్నారు. కానీ వాళ్ళకు దక్కపోయే దక్కకపోగా ఆమెను న్యాయస్థానంలో నిలబెట్టారు. ఆమె ప్రార్థన చేస్తుంది, ప్రభువా సర్వాధిపతి, ఇదిగో నేను నిన్ను నమ్మినటువంటి వ్యక్తిని, ఈ నమ్మినటువంటి వ్యక్తిని నన్ను ఇక్కడ ఇదిగో ఈ సమావేశమందు నిలబెట్టారు. తప్పుగానే తప్పు చేసినటువంటి వాడిగా నన్ను నిలబెట్టారు, కనుక నేను నిన్ను నమ్మి ఉన్నాను, నన్ను రక్షించవా అనేసి ఆమె ప్రార్థన చేసింది సుసన్న. ప్రార్థన చేయగా వాళ్ళు నిర్ణయించినటువంటి ఆ న్యాయాన్ని మళ్ళీ తిరగ తిరగ తిరగతిప్పి మళ్ళీ ఈ యొక్క న్యాయాన్ని చెయ్యాలనేటువంటి వాళ్ళ మధ్యలో ఉన్నటువంటి యవ్వనస్తుడైనటువంటి దేవుణ్ణి అనుసరించినటువంటి దానియేలు ప్రవక్త చెప్తున్నాడు, ఈ న్యాయము సమ్మతమైనది కాదు, ఇది మంచి న్యాయం కాదు, ఆమె నిర్దోషురాలు, పాపము చేయలేదు, పాపం చేసిందల్లా కూడా రెండు ఇద్దరు న్యాయమూర్తులు అనేసి చెప్పినప్పుడు ప్రియ సహోదరి సహోదరులారా యొక్క కథను మనం చదువుకుంటే అనేకమైనటువంటి సందర్భాల్లో మన జీవితము కూడా ఆ అమ్మ సుసన్నమ్మ యొక్క జీవితంలాగా కనిపిస్తున్నది. అనేక సందర్భాలు మన జీవితంలో నువ్వు పాపివి, నువ్వు పాపం చేశావు, తప్పు చేశావు అని మనల్ని నిలదీసేటువంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఒకవేళ తప్పు చేయకపోయినప్పటికి కూడా అటువంటి సమయంలో నువ్వు దేవుని బిడ్డవా, దేవుని విశ్వసిస్తున్నావా, దేవుని యొక్క లక్షణాలు నీలో ఉన్నాయా, దేవుడు నిన్ను కాపాడటానికి వస్తాడు. దానియేలులాగా, దానియేలు ఏ విధంగా అయితే సుసన్నమ్మను కాపాడాడో అదే విధంగా దేవుడు నీ కష్టాల నుంచి నీవు నిర్దోషు అనేటువంటి ఆ యొక్క నమ్మకం నీకు కలిగినప్పుడు దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. ప్రియ సహోదరి సహోదరులారా, కనుక ఆ దేవుని యొక్క లక్షణాలు నీలో ఉండాలంటే దేవుణ్ణి అనుసరించాలి. దేవుణ్ణి అనుసరించినప్పుడు ఆయన లక్షణాలు నీలో తప్పకుండా రావాలి. కాబట్టి ఆ లక్షణాలు వచ్చినప్పుడు విశ్వాసముతో నమ్మకముతో జీవించావా, దేవుడు నిన్ను ఆశీర్వదిస్తారు. ప్రియ సహోదరి సహోదరులారా, ఇంకొక ఉదాహరణ ఇంకొక ఉదాహరణ రెండు వేల పంతొమ్మిది వందల తొంభై ఐదు సంవత్సరంలో ఫిబ్రవరి ఇరవై ఐదో తారీఖున రాణి మరియాని, ధన్యురాలైన రాణి మరియం మరియాని సిస్టర్ గారిని మధ్యప్రదేశ్లో మధ్యప్రదేశ్లో ఈమె సామాజిక న్యాయం కోసం పోరాడుతుంది. యవ్వనస్తులైనటువంటి చిన్నారు బిడ్డలను, అమ్మాయిలను నాశనం చేస్తున్నారని వాళ్ళందరినీ కూడా తీసుకొని వచ్చి వాళ్లకు పాఠాలు చెప్పి మంచి లక్షణాలు చెప్తున్నటువంటి ఈమెను ఒకరోజు రాత్రి ప్రయాణం చేస్తున్నటువంటి సమయంలో కొంతమంది దుండగులు వచ్చి ఆమెను యాభై నాలుగు సార్లు పొడిచారు. కత్తితో పొడిచారు యాభై నాలుగు సార్లు. ఆమె అక్కడే మరణించింది. వాళ్ళల్లో ప్రధానమైనటువంటి వాడు సముందర్ సింగ్ అనేటువంటి వాడు, లీడర్, వాళ్ళల్లో ఉన్నటువంటి లీడర్. ఆమె అక్కడే చనిపోయింది. ఆమె చనిపోయినటువంటి కొన్ని నెల కొన్ని సంవత్సరాల తరువాత ఈ సముందర్ సింగ్ను కూడా తీసుకెళ్లి జైల్లో పడేశారు. నువ్వు తప్పు చేశావు కాబట్టి జైల్లో పడేశారు. కొన్ని సంవత్సరాల తరువాత ఆమె యొక్క సిస్టర్ మా రాణి మరియా గారి యొక్క చెల్లి అయినటువంటి సెల్వి పాల్ అనేటువంటి ఈమె తన కుటుంబాన్ని అంతరిని కూడా తీసుకొని వచ్చి ఎక్కడైతే ఎక్కడైతే ఈ సముందర్ సింగ్ జైల్లో ఉన్నాడో అక్కడికి వెళ్ళి రాఖీ పండుగ రోజున ఆయనకు రాఖీ కట్టి కుటుంబ సమేతం అందరూ కూడా వచ్చి ఆయనకు ఇదిగో నిన్ను మేము క్షమిస్తున్నామని చెప్పారు. Praise the Lord, praise the Lord. నేను మిమ్ము క్షమిస్తున్నాము, మీ పైన నాకు మాకు ఎటువంటి ద్వేషం లేదు. ఎందుకు మేము క్షమిస్తున్నాము? దేవుని యొక్క లక్షణాలు మాలో ఉన్నవి, మేము అనుసరించేటువంటి క్రీస్తు ప్రభు మాకు చెప్పారు క్షమించండి అని. కనుకనే మేము నిన్ను క్షమిస్తున్నాము, నా యొక్క సహోదరునిగా నిన్ను స్వీకరిస్తున్నాననేసి ఆ సెల్వి పాల్ చెప్పినప్పుడు ఆ యొక్క ఈ యొక్క సందర్భాన్ని చూసి, వీరు చేసినటువంటి యొక్క కార్యాన్ని చూసి, వాళ్ళు చెప్పినటువంటి యొక్క క్షమాపణ చూసి ఆ సముందర్ సింగ్ అనేటువంటి వ్యక్తి మనస్సు కరిగిపోయి, ప్రియ సహోదరి సహోదరులారా, ఇప్పుడు క్రీస్తుకు సాక్షిగా నిలుస్తున్నాడు. Praise the Lord, Praise the Lord. చూడండి ఎంత గొప్ప ఆశీర్వాదము. ప్రభుని యొక్క లక్షణాలు నీలో ఉన్నప్పుడు ఈ విధంగా నువ్వు వెళ్ళి క్రీస్తు ప్రభుని సాక్షిగా నిలిచే అవకాశం నీలో ఉన్నదా? ఆత్మ పరిశీలన చేసుకుందాం. మనం అన్ని చేస్తున్నాం. శిలో మార్గం అంటే శిలో మార్గంలో అనుసరిస్తున్నాము, పూజలు అంటే పూజకు వెళుతున్నాము, దివ్య బలి పూజ చేస్తున్నాము, ఆ జపమాలలు చెప్పుకుంటున్నాము, ఇంట్లో ప్రార్థన చెప్పుకుంటున్నాము, బైబిల్ చదువుతున్నాము. ఇవన్నీ కూడా క్రీస్తు ప్రభు యొక్క లక్షణాలు నీలో రానప్పుడు ఇవన్నీ చేయడం కూడా వ్యర్థమే. కాబట్టి పరీక్షణ చేసుకుందాం, పరిశీలించుకుందాం, ఆత్మ పరిశీలన చేసుకుందాం. క్రీస్తు ప్రభు యొక్క లక్షణాలు నేను పొందుతున్నానా? ఆయన అంటున్నాడు, నేనే జగతికి జ్యోతిని. కాబట్టి ఆ జ్యోతిని అనుసరిస్తున్నటువంటి నీవు, ఆ వెలుగును అనుసరిస్తున్నటువంటి నీవు, నీవు కూడా ఆ వెలుగును పొందుతున్నావా? ఆత్మ పరిశీలన చేసుకుంటూ దివ్య బలి పూజలో మనం ప్రార్థన చేసుకుందాం. దేవుడు మనల్ని అందరినీ దీవించునుగాక.
అర్పణ గీతం పాడుకుందాం. మేఘన.